Welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం వంకాయ ఎండురేల కూర చేసుకుందామండి. మనం ఇలాగే పచ్చిరేలు ఉన్నా ఇలాగే చేసుకోవచ్చండి. చాలా చాలా సూపర్ బాగుంటుంది. వేడి అన్నంలో తింటే చాలా అద్దరిపోతుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి, అద్దరిపోతుందండి ఈ కూర అయితే. వీడియోకి టార్గెట్ యాభై లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూసేయండి, బాగా చూడండి, అద్దరిపోతుంది ఈ కర్రీ అయితే. వావ్, సూపర్ టేస్టీ, బాగా చూసేయండి. Thank you. మనం స్టవ్ వెలిగించుకొని మనం ఫ్రై పాన్ పెట్టుకోవాలండి. నేనైతే ఇందులో ఒక రెండు చెంచాల నూనె వేసుకుంటున్నానండి. కొద్దిగా వేడెక్కాలి. నూనె వేడెక్కిన తర్వాత మనం చూడండి, ఒక ఉల్లిపాయ నేను సన్నగా కట్ చేసుకున్నాను. అలాగే రెండు పచ్చిమిర్చి అండి, రెండు కలిపి దీంట్లో వేసుకోవాలి. అలాగే రెండు రెబ్బలు కరివేపాకు వేసుకోవాలి. వేసుకుని ఇలా బాగా వేయించుకుందాం. ఇలా వేగిన తర్వాత ఇందులో మనం పావు చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని పచ్చివాసన పోయేదాకా కొద్దిగా వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో చూడండి, మనం ఎండ్రాయిలు అండి, ఎండ్రాయిలు తీసుకున్నాను నేను. కొన్ని తీసుకుని కడిగేసి నేను పెట్టుకున్నానండి. అలాగే ఇప్పుడు ఈ ఎండ్రాయిల్ని మనం ఇందులో వేసేసుకుందాం. వేసుకొని ఇది కూడా వేయించుకుందాం. ఇలాగ ఒక నిమిషం వేగినాక మనం చూడండి టమాటా అండి, ఒక టమాటా కట్ చేసుకొని వేసుకోవాలి ఇందులో. ఇవి కూడా బాగా ఉడికించుకుందాం. టమాటా కూడా మనకు బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులో రండి మనం వంకాయలు అండి, వంకాయలు తీసుకొని కట్ చేసుకున్నామండి. పావు కేజీలో సగం వంకాయలు అండి కట్ చేసుకొని శుభ్రంగా ఉప్పు నీళ్ళల్లో ఈ ముక్కలు మనం ఇందులో వేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని వంకాయలు కూడా బాగా మగ్గనిద్దాం. బాగా కలుపుకున్నాక మనం ఇందులో పావు చెంచా మనం పసుపు వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు జీరా పౌడర్ వేసుకోవాలి. అలాగే మనం ఒక చెంచా కారం వేసుకోవాలి. ఇందులో మసాలా ఉంది కాబట్టి కారం తక్కువ వేసుకుంటున్నానండి, కావాలంటే మీరు ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే ఒక చెంచా ధనియా పౌడర్ వేసుకోవాలి. అలాగే చిటికెడు గరం మసాలా వేసుకున్నానండి. ఇవన్నీ మనం బాగా కలుపుకుందాం. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మనం ఇందులోకి కొద్దిగా ఒక పావు గ్లాసు నీళ్ళు అయితే వేసుకోవాలి. పావు గ్లాసు నీళ్ళు అయితే వేసుకున్నా. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకుందాం.
కొత్తిమీర వేసుకొని ఒకసారి అయితే బాగా ఇలా కలిపేసుకొని మనం మూత పెట్టేసి ఒక మూడు నిమిషాలు ఉడికిస్తాం. చూద్దామండి, రెండు నిమిషాలు అయితే అండి బాగా ఉడికిపోయింది. చూసారా, మనకు నీళ్ళు అనేది అండి ఇలాగ ముక్కలాగా కనపడితేనే చాలా బాగుంటుంది మనకు. అయిపోయిందండి. కొద్దిగా కొత్తిమీర వేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. అంతే అండి, ఎంతో రుచికరమైన వంకాయ ఎండ్రేలు కర్రీ కూర అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.